మోషే అన్నయ్య, చెంగమ్మ నువ్వు నా బంగారు, నన్ను పెళ్లి చేసుకో. ఇంకేంటి చెంగమ్మ ఇంత మంచిగా పిలుస్తుండు మా అన్నయ్య బంగారం అని. దినేష్ బంగారం అయితే మోషే కాకి బంగారం. అయ్యో! మోషే అన్నయ్య మిమ్మల్ని కాకి బంగారం అంటుంది చూడు ఒకసారి చెంగమ్మ. దినేష్ తమ్ముడు బంగారం అంట. దినేష్ తమ్ముడు ఉన్నప్పుడు రాలే గాని ఇప్పుడొచ్చి ఓ పెద్ద బంగారం సింగారం అని చెప్తుంది. నిన్న ప్రిన్సెస్ అయితే ఈవినింగ్ అంతా నిన్నే కలవరిచ్చింది చెంగమ్మ. ఆఫ్టర్ 5 వే. ఓకే. ఓకే. ఒకవేళ అప్పటి వరకు వస్తే అయితే రా, లేదంటే లేదు. ఓకేనా? ఏం లేదు. నవనీత్ దా గురించే మొత్తం మీటింగ్. ఒకవేళ కుదిరితే చూడు. రమ్య హాయ్ పిన్ని. Hi Ramya, good afternoon. Ramya college పోలేదా రమ్య? చెంగమ్మ నువ్వు సావు మోసే అప్పుడు, నువ్వు సావు మోసే అప్పుడు ఎలా చేస్తా? అయ్యో! ఎందుకు చెంగమ్మ మా అన్నయ్యని చావమంటున్నావు? వద్దు. ఓకేరా. ఓకే. Okay madam. బండి పాట ఎప్పుడు ఇస్తున్నావు మేడం? బండి పాట లేదు ఏం లేదు. లైవ్‌లో అయితే 8 మెంబర్స్ ఉన్నారు. హైడ్‌లో ఉండకండి. నాతో అయితే మాట్లాడండి లైవ్‌లో. లైక్ చేయకపోతే లైక్ ఇవ్వండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి ఛానల్ విజిట్ చేయండి. నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Who is Chengamma? Chengamma మా ఏమంటారు, మర్దలు అనాలా? వదిన అనాలా? కాకపోతే మా ఏమంటారు యూట్యూబ్ లైవ్‌లందరికీ ఒక గర్ల్ ఫ్రెండ్ అనమాట తను. చెంగమ్మ పేరు ఫేమస్ కదనే, తెలియకపోతే ఎలా? చెంగమ్మ ఒకసారి మా పద్దుకు పరిచయం అవ్వు కదా! రమ్య లేదు పిన్ని, వెళ్ళలేదు. ఏంటి పిన్ని లైవ్ ఇప్పుడు పెట్టావు? నిన్నటి నుండి 2 టైమ్స్ పెడుతున్నారా లైవ్? Afternoon, evening. Afternoon 1, 1, 1:30కి ఒకటి లైవ్. మళ్ళీ ఈవినింగ్ 7 to 9 వరకు ఒక లైవ్. 2 టైమ్స్ అయితే పెడుతున్నా. నిన్నటి నుండి 2 టైమ్స్ అయితే లైవ్ పెడుతున్నా. మళ్ళీ ఈవినింగ్ 7 కూడా ఉంటుంది. జాయిన్ అవ్వు రమ్య. చెంగమ్మ ఉన్నావా? భరత్ తమ్ముడు ఉన్నావా? ఏంటి వాళ్ళు ఎవ్వరు రాలేరు. నితిన్ రాలే, మళ్ళీ వెంకట తమ్ముడు రాలే, శ్రీధర్ గారు రాలే, మళ్ళా ఇంకా నరసింహ రాలే, చాలా మంది రాలేదు. నిన్న వచ్చినట్టు రాలే ఇవాళ. స్వప్న గారు ఇంకా ఏంటి చెప్పండి. చెప్పండి చెంగమ్మ గారు, ఎవరిని చేసుకుంటావు నువ్వు పెళ్లి? లేదంటే ఇద్దరిని చేసుకోకుండా ఇలాగే ఎంజాయ్ చేస్తా అని చెప్తావా? లేదంటే మోషే అన్నయ్యని చేసుకుంటావా? లేదంటే దినేష్ తమ్ముడిని చేసుకుంటావా? మధు ఉన్నావా? మరి ఏమైనా మాట్లాడు కదా మధు. రమ్య ఓకే పిన్ని, తిన్నావా రమ్య?
శుభ మధ్యాహ్నం మిత్రమా. హాయ్ అండి. గుడ్ ఈవినింగ్ ఛీ, గుడ్ ఆఫ్టర్‌నూన్. తిన్నారండి? శ్రీనివాస్ గారు తిన్నారా? చెంగమ్మ ఉన్నారు. ఉన్నారు. అందరూ ఉన్నారు. అందరున్నారు. నీకెవరు కావాలి చెప్పు ఫస్టు. బువ్వ తిన్నావా మిత్రమా? తిన్నానండి. మీరు తిన్నారా? ఏం చేస్తున్నారు? 8 మెంబర్స్ ఉన్నారు. హైడ్‌లో ఉండకండి. నాతో మాట్లాడండి. లైక్ చేయకపోతే లైక్ ఇవ్వండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం ఒకసారి నాతో మాట్లాడండి. ఛానెల్‌ని అయితే విజిట్ చేయండి. నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకొని అయితే సపోర్ట్ చేయండి. తిన్నా మిత్రమా. ఏం కర్రీ శ్రీనివాసరావు గారు? ఏం కూర? ఇంకా జోక్స్ చెప్పండి స్వప్న గారు. అదే నేను అడిగిన దానికి ఫస్ట్ క్వెషన్‌కి ఆన్సర్ చెప్పు కదా చెంగమ్మ. ఇద్దరిని చేసుకుంటావా? లేదంటే ఇలాగే చిల్ గర్ల్‌లాగా ఉంటావా? చెప్పు అని అడుగుతున్నా నేను. చింగమ్మ, వంట చేస్తావా నువ్వసలు? చేశావా? లేదంటే ఎవరైనా చేసి పెడతారా? నయీం సిస్టర్, నేను కూడా ట్రై చేసుకోవాలా? చేసుకో చేసుకో నయీం. చెంగమ్మకి ఎవరైనా ట్రై చేసుకోవచ్చు. తనిష్టం మీ ఇష్టం. అంతేనా చెంగమ్మ? వద్దు మేడం, లైవ్‌లో ఉన్నానే. పద్దు, లైవ్‌లో ఉన్నా, మెసేజ్ చెయ్యి కాల్ను.